మెగా న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టరు బాబాసాహెబ్ అంబేద్కర్ అని, అంబేద్కర్ చూపిన అభ్యుదయ అడుగుజాడల్లో అందరూ నడచి చైతన్యవంతులు కావాలని, అంబేద్కర్ అందరివాడని కలవపూడి గ్రామ సర్పంచ్ గేదెల జాన్ అన్నారు. కాళ్ల మండలం కలవపూడి గ్రామంలో అంబేద్కర్ యువదళం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డా బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని సర్పంచ్ జాన్ ఆవిష్కరించి మాట్లాడారు. అంబేద్కర్ భారీ విగ్రహాన్ని కలవపూడి గ్రామంలో ఏర్పాటు చేయడం పూర్వ జన్మ సుకృతంగా భావించన్నారు. అనంతరం సోడదసి గంగయ్య, సోడాదాసి శ్రీధర్, కెప్టెన్ డా వీరయ్య, బందేల కన్నయ్యరాజు, ముత్తరాజ్ కుమార్, బర్రె గంటయ్యలు మాట్లాడుతూ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు కుల మతాలకు అతీతంగా సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
చాలా మంది మరి మహోన్నతులైన అంబేద్కర్ గారు చాలా మాట్లాడారు. నేను ఒక్క మాట మాట్లాడి చాలా తీసుకుంటాను. ఆయన చదువుకునే టైంలో ఒక ఇంజనీరింగ్ కాలేజీలోకి వెళ్ళి అందరితో పక ప్రకారంగా పగలు చదువుకున్నట్ట. చదివిన తర్వాత వాళ్ళు పడుకున్న తర్వాత తెల్లవారు కూడా చదువుకున్నట్ట. నిద్ర లేచిపోయారు, పాలన చేస్తున్నారు. మా మా దళితులు మాత్రం మత్తు నిద్రలో ఉన్నారు. వారు మత్తు నిద్రలో ఉన్నారు కాబట్టి నేను వెలుగు పెట్టడం అన్నది చాలా సంతోషం, ఆనందం. మరి దీనికి అందరూ కలిసి వచ్చి ఈ రోజున ఈ ఉత్సాహంలో పాల్పంచుకున్నందుకు వారందరూ కూడా తెలుపుకుంటూ, ఎందుకంటే మేము పెద్ద పెద్ద కలెక్టర్ గారితో వస్తుందో ఆ పెద్దవాళ్ళు వస్తారని మేము ఆశించాము. మరి కొద్దిగా వారికి ఏ ఏ పని నుండి రాలేకపోయినందుకే నేను ఇందాక దోసప్ప గారు అన్నారు, పెళ్లి మే పెళ్లి చేస్తే రిజిస్టర్ రాపోయినా కానీ పెళ్లి ఆగదని. నిజమే, పెళ్లి రిజిస్టర్ వస్తుంది, ఆవిడ అవుతుంది, ఆవిడ పోతుంది. ఆ రీతిగా ఈ రోజుని మన చేతుల మీద విగ్రహం ప్రతిష్ఠ చేస్తున్నది చాలా ప్రాముఖ్య విషయం. మరి ఈ సమయంలో మీరందరూ పాల్పంచుకున్నందుకు, అనేక ప్రాంతాల నుంచి వచ్చినందుకు వారందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఉన్న కార్యక్రమం కూడా భోజన కార్యక్రమం జరుగుతుంది.